SSCలో అత్యుత్తమ ఫలితాలను సాధించిన విద్యార్థులకు పురస్కారాలు. ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ క్లబ్ సంగారెడ్డి ద్వారా 23-24 సంవత్సరము జెడ్పీహెచ్ఎస్ కోన్పూర్, అరూర్ లో వ్యక్తిత్వ వికాసం శిక్షణా తరగతులు నిర్వహించడం జరిగినది. జెడ్పీహెచ్ఎస్ కోన్పూర్ పీజీహెచ్ఎం పులిమామిడి సుధాకర్ గారి అధ్యక్షతన 10వ తరగతిలో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులు ఎన్ భానుతేజ, జి మధుప్రియలకు 9.5 జీపీఏ, ఉప్పరి నిహారికకు 9.3, కోట నాగచరణ్కు 9.2 జీపీఏ సాధించినందుకు ఇంపాక్ట్గా ఇంటర్నేషనల్ సంగారెడ్డి అధ్యక్షులు కొంకా రాజేశ్వర్ గారి చేతుల మీదుగా ప్రశంసా పత్రము, జ్ఞాపిక, శాలువాతో సన్మానించడం జరిగింది. వచ్చే విద్యా సంవత్సరానికి 10వ తరగతి విద్యార్థులకు వ్యక్తిత్వ శిక్షణా తరగతులు నిర్వహించుటకు ఇంపాక్ట్ ఆఫ్ ఇంటర్నేషనల్ ముందుకు వచ్చింది. ఈ కార్యక్రమంలో club executive member P Mallikarjun, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇదే కదా మైక్ మాట్లాడే స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడాలమ్మా, మన వీళ్ళతో సంబంధం లేదు. ఇంటర్నల్ ఏముందో బ్రెయిన్లోకి వెళ్ళి ఇక్కడ వచ్చేసేయాలి అంతే. గట్టిగా మాట్లాడండి.
My name is Satya, from 10th standard. ఈరోజు ఇంపాక్ట్ సంస్థ వాళ్ళు మాకు చాలా బాగా మోటివేషన్ స్పీచెస్ చెప్పిండ్రు. దానివల్ల మేము కూడా 10thలో 10 GPA తేవాలని తెచ్చుకుంటామని చెప్తున్నాము.
తెచ్చుకుంటా.
తెచ్చుకుంటా.
రైట్.
ఉపాధ్యాయుల గారికి, ఉపాధ్యాయులకు మరియు నాతోటి విద్యార్థిని విద్యార్థులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముందుగా ఇంపాక్ట్ సంస్థ నుంచి మోటివేషనల్ స్పీకర్గా వచ్చినటువంటి సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలాగే నేను అనుకునేది ఏంటంటే 10thలో 10/10 తెచ్చుకోవడం ఒక బాధ్యతగా భావించేది. కానీ సార్ చెప్పడం వల్ల అది బాధ్యత కాదు, మనం సంతోషంతో తెచ్చుకోవాలని నాకు అర్థమైంది. అలాగే చాలా చాలా సంతోషంగా నేర్చుకుంటూ అన్నిట్లో పాల్గొంటూ 10thలో 10/10 తెచ్చుకొని ఇంటర్లో మంచిగా చదువుకొని మంచి స్థాయిలో నిలుస్తానని చెప్పి ఆశిస్తున్నాను.